అమ్మా నాయనమ్మా, లే, ఓ పండు పొలమైనా కొనిపెట్టలేదని చెవు కోసం మేకలా గింజుకునేదానిగా. చూసుకో ఎన్ని పనులు తీసుకొచ్చాను.
ఈ సీట్లు డబ్బెక్కదరా?
అదే ఓ చోట పని దొరికింది, చీరలు లాగే పని. చిచి, చీరల కొట్లో పని. ఇదిగానే
నా నాయన నా నాయనే, ఎన్నాళ్ళకి ప్రయోజకుడు అయ్యావురా. ఇప్పుడు మా ముసలాయనే కనుక బతుకుంటే మురిసిపోతా మరి తుపాకీ తీసి.
నన్ను కాల్చేవారా?
కాదురా, గాల్లో పేల్చేవాడు. ఆయన పెంచిన డబ్బు తిన్నందుకు ఆయన అంత తోడు అయ్యావురా. నాకు అదే ఆనందంగా ఉంది. కదే శాంత. అవునత్తయ్య. శాంత, నా మనోడు చెమటోటి సంపాదించింది కదా. ఈ ఆప్లెస్ పండు ఎంత తీగా ఉందనుకున్నా. ఏదైనా అంతేనే, కష్టపడ్డ సొమ్ముకి విలువ ఎక్కువే, రుచి ఎక్కువే. మరి నా మనోడు కష్టార్జితం ఎన్నాళ్ళకి తింటున్నానే శాంతమ్మ తల్లి.
అన్యాయంగా సంపాదించే వంద రూపాయలు వద్దు నాకు, న్యాయంగా సంపాదించే పది రూపాయలు చాలు.
అయితే ఏం చేద్దాం అంటావు? నువ్వు కన్ను ముయ్యి, నేను కాలు మడుస్తాను, అడుక్కు తిందాం.
అది కాదు బన్ను, ఏదైనా ఒక కిల్లు కొట్టి పెట్టుకుందాం. ఆ సంపాదనలో తృప్తి ఉంటుంది, సుఖం ఉంటుంది.
మాటల్లో అన్నీ ఉంటాయ్యా, కానీ కింది కొట్టు మాత్రం పెట్టుబడి కావద్దేటి. మా నన్ను ఎత్తున పది రూపాయలు ఎలా వేసినా ఒక్క రూపాయి కొంట ఎవడు?
ఎక్కడైనా అప్పు తెద్దాం, ఏడాది లోపల తీర్చేద్దాం. ఎందుకు నవ్వుతా?
సంపాదన లేనోడికి అప్పేడిస్తాడయ్యా స్వామి.
మరి మా ఇంటి దగ్గర ఉన్న సెంటర్లో ఒక ఆయన అప్పిస్తాను బోర్డు పెట్టాడు, ఇవాళ వెళ్ళి అడుగుదా.
భయంకరమైన దొంగతనం. ఆహా, మద్రాసు నుంచి వచ్చిన అంతర్రాష్ట్ర దొంగల ముఠ పట్టపగలు షాపుల్లో ప్రవేశించి పిస్తోళ్లు చూపించి భయపెట్టి దోపిడీలు చేస్తున్నారని తెలియవచ్చింది.
అరే బేవకూఫ్, is దినో మే న్యూస్ పేపర్ మే క్యా హై? దొంగల ముఠా వచ్చింది, లూటీ చేసింది, మందా మందలుగా జనాలు సచ్చినారు. అరే బే, వింటే వెన్నులోంచి వణుకు పుడుతుంది, వణుకి వస్తుంది. అరే చుప్ రే చుప్, మూసుకో. అరే నోరు కాదు బే, పేపర్ మూసుకో.
నమస్తే సార్జీ,
ఆ నమస్తే నమస్తే, అయ్యే ఇదర్ బైఠియే. క్యా హోనా, ఏం కావాలి?
రెండు వేలు అప్పు కావాలి.
అచ్చి బాత్, పాన్ ఖాओ నాయ్.
నైజీ,
ఏం తాకట్టు పెడతా?
తాకట్టు పెట్టేందుకు వస్తువులే ఉంటే ఈ పాటికి అమ్మేసి ఉండేవాడిని సెర్జీ.
అరే భాయ్, తాకట్టు పెట్టేందుకు నీకు సామాన్ లేకపోతే డబ్బు ఎవరు ఇస్తారు?
పోనీ నా బిఏ డిగ్రీ తాకట్టు పెడతాను.
డిగ్రీ తాకట్టు తమాష్ కరేగా. అరే భాయ్, డిగ్రీలు తాకట్టు పెట్టుకుంటే నాది షాప్ అంతా డిగ్రీలతో నిండిపోతుంది. ఆ డబ్బు తిరిగి రాక నాకు నూట ఇరవై డిగ్రీల జ్వరం వచ్చి గుండె ఆగిపోతుంది. ఆ చలో భాయ్, చలో చలో చలో, నాయ్ నాయ్, జావ్ జావ్ జావ్.
సెర్జీ చాలా అవసరంలో వచ్చాను, ప్లీజ్ సెర్జీ సెర్జీ సెర్జీ,
సేఠ్జీ, మీరు చాలా మంచివారని విన్నాం. మీ రుణం ఉంచుకో ఇవ్వరు ప్లీజ్.
అచ్చా అచ్చా, బేబీ చెప్పింది కాబట్టి మీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాం. మీరిద్దరు సంతకాలు చేయాలి. అప్పగారు నోటు.
thank you.
అచ్చా, बहुत अच्छा, देखो వెయ్యి రూపాయలు.
ఎక్కడ చేతులు పైకెత్తండి, నాలుగు పడుకోండి, కదిలా కాల్చి పారేస్తాం.
మొత్తం లాగేయండి త్వరగా.
ఈ డబ్బు రేపు తీసుకుంటాను, మీ దగ్గర ఉంచండి.
మీది డబ్బు మీకు ఇచ్చాం.
ఈ డబ్బు మాకు అవసరం లేదు, ఊరికే సరదాగా తీసుకున్నాం.
నై నై, మీది అకౌంట్, మీది పైసా, మీది డబ్బు నాది నై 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 బాయ్, క్యా క్యా తుమారా మనీ, తుమారా పైసా.
ఈ డబ్బు మీది, మీది తీసుకోండి. ఈ డబ్బు మీది, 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 మీది తీసుకోండి. చెప్తాను, తీసుకోండి. మీరు తీసుకోండి, మీ దగ్గర ఉంచండి. ఆ డబ్బు మీ ఇద్దరిది కాదు.
నై నై, మేరా అకౌంట్ आओ आओ.
మా గురించి పోలీసులు చెప్పారు, మీ పేరు మీకు దక్కదు.
నై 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 నై, మాఫ్ కరో, మాఫ్ కరో.
జాగ్రత్త. డబ్బులు ఏమైనా తగిలాయా?
కాదు, నడుము రెండు ముక్కలైంది. ఏ మగాడవే స్వామి నువ్వు, పదా.
చెప్పు చెప్పు. నీ ఇల్లు చాలా గట్టిగా ఉన్నట్టుందే. డబ్బు పోయే శని పట్టాన్నట్లు నోటు మీద సంతకాలు కూడా పెట్టా. డబ్బు చేతికి రాకపోయినా ఆ విధంగా వెయ్యి రూపాయలు కట్టాలి. కర్మ.
అందుకే అన్నారు దరిద్రుడి పనికి వడగలవాలని. అవును, వాళ్ళు నాన్న ఎత్తుకెళ్తుంటే గుడ్ల బియ్యం చూస్తావేంటి? అసలు మగాడివేనా?
మగానే, వాళ్ళు కూడా మగానేగా మరి. పైగా వాళ్ళ చేతిలో పిస్టల్స్ ఉన్నాయి. లోపలికి
దూరపడానే పెట్టుకోవచ్చు. కూర్చో.
ఏంటిది?
తెలియటలా? డబ్బు మూడు వేలు.
ఆ గదిలోకి వెళ్ళి ఎలా తీసుకొచ్చావు? ఒకసారి నేను వెళ్ళాను. ఇది
ఇది ఆ గదిలోంచి తెచ్చింది కాదు, ఇందాక ఆ దొంగ మీద లాక్కెళ్తుంటే పట్టు దొరికింది, వాళ్ళ జోబులోంచి కొట్టేశా.
అలాగా? ఎక్కడ దాచావు?
చిచ్చి, అవన్నీ అడగకూడదు.
అర్థమైంది. ఐదు నిమిషాలు డ్యూటీ చేసి అన్ని వేలు పట్టుకుపోయారు ఆ దొంగతనాలు. ఆ వ్యాపారమే బాగున్నట్టుందే.
ఆ వ్యాపారం చేయాలంటే ధైర్యం కావాలయ్యా. నీకు లేని అది కదా, అందుకే దాని గురించి నువ్వు మాట్లాడావు.
అంత తేలిగ్గా తీసుకోవాలి మాకు. సమయ సందర్భం వస్తేనే కానీ ధైర్య సాహసాలు వాడండి. నిజంగా వ్యాపారం మొదలెట్టా
అవినీతిగా సంపాదించే వంద రూపాయల కన్నా నీతిగా సంపాదించే పది రూపాయలు చాలనా మరి?
అన్నాననుకో, చేతిలో డబ్బు లేనప్పుడు అన్నానమాట. కానీ ఇంత డబ్బు చూస్తున్నప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది, కిళ్ళి కొట్టు పెట్టి ఎన్ని కిళ్ళి నమ్మితే వస్తాయి వంద రూపాయలు. డబ్బు సంపాదించడానికి రాజమార్గం చూపించారు ఆ దొంగ. ఆ రూట్లో వెళ్ళిపోదామా?
సరే వెళ్దాం, కానీ అక్కడికి వెళ్ళాక బెబ్బెబ్బే అన్నావంటే పీత మొక్కలు తోసిస్తారు తెలుసా?
నా ధైర్యాన్ని అనుమానిస్తున్నావా? అయితే చూడు, ఎక్కడ వాళ్ళక్కడే చేతులెత్తి పడుకోండి, కదిలారంటే కాచి పారేస్తాను.
ఆ నవ్వెందుకు నాయనా?
ఆనందం అన్నమాట. సినిమాలో విలన్లు అలాగా అలాగా
సినిమాలో విలన్లని నిజం పోలీసులు పట్టుకోరు. ఇలాగే నవ్వేవో పోలీసులు వచ్చి గౌరవంగా పట్టుకు తీసుకెళ్తారు.
అయితే నవ్వు క్యాన్సిల్. ఇప్పటికైనా నమ్ముతున్నావా మన ధైర్యాన్ని?
రిహార్సల్స్ పర్వాలేదు, కానీ నిజంగా ఎలా చేస్తావో మరి.
మన మొదటి వీరోచిత కార్యం ఎప్పుడు?
ఈ రాత్రికి.
ఈ రాత్రికి. పిల్లవాడు ఒక్కడే ఉన్నాడు, ఇదే అవకాశం.
జారిపోకుండా పిస్టల్ మీద చేయేసొచ్చావు. ఓకే
ఓకే,
రండి సార్, లోపలికి రండి సార్.
వస్తున్నాం వస్తున్నాం.
వస్తున్నాం వస్తున్నాం. పిల్లవాడు ఆహ్వానిస్తున్నాడు, మన సంగతి వాడికి తెలియదు. మరి చేతులు ఎత్తి పడుకో, వద్దు అలాగే నిలబడు, కదిలేవా కాల్చి పారేస్తాను.
సార్ ఏమిటి సార్ ఇది?
పిస్తాల్ పేలిస్తే ప్రాణం పోతుంది. తీ మరి డబ్బుది.
సార్ మా నాన్న ఇప్పుడే ఓటుకి వెళ్ళొస్తాను జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు సార్. సార్ నాకు అమ్మలేదు సార్, మా పిన్ని నన్ను ఉత్తి పుణ్యానికే కొడుతుంది సార్. నేనుండగా దొంగలు పడ్డారని తెలిస్తే నన్ను చంపేసింది సార్. సార్ కావాలంటే మా నాన్న వచ్చాక దోచుకోండి సార్. సార్ మా పిన్ని నన్ను చంపేస్తుంది సార్, దండం పెడతాను కనికరించండి సార్.
వస్తా
సార్. నేను కొట్లో ఉన్నప్పుడు ఏ వస్తువు అమ్మకపోతే మా నాన్న వెళ్ళి మా పిన్నితో చెప్తాడు. మా పిన్ని నన్ను కొడుతుంది సార్.
అలాగా?
అవును సార్.
ఆ బిస్కెట్ ప్యాకెట్
ఉంది సార్.
బన్ను ఉండవయ్యా, ఈ బన్ను కాదు, బన్ను బన్ను.
బన్ను కూడా ఉంది, ఇమ్మంటారా సార్?
పెద్ద దైగల మహారాజ్ బయలుదేరాడు, అందుకే అన్నాడు ఈ పని వల్ల కాదు అని.
కుర్రాడి కథ వింటే జాలేసింది బన్ను, పిన్ని చంపేస్తుంది అన్నాడుగా పాపం. ఇక ఈసారి కొట్లో చూసుకున్న ప్రతాపం.
ఇక నీతో రాను స్వామి.
ఇదిగో ఇదే చివరిసారి, అటు ఇటు తేలిపోవాల్సిందే. పద. ఎక్కడ పడిపోయిందిరా నాయన? కనపట్లేదే. దొరికింది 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 బన్ను.
ఏమిటి ఏమిటి?
పిస్టల్ దాంట్లో మోకాల దగ్గర ఇరుక్కుపోయింది. ఇదిగో
అబ్బా, ఇలా పబ్లిక్ రోడ్డు పైన చూపించకయ్యా.
చూపించను చూపించను. గంగా హోటల్ చూపిస్తాను నా ప్రతాప్. Good morning.
Morning.
అలా ఏడు మొహం పెట్టుకురా కుక్క. చేతులు దించు దించు, వాళ్ళందరూ చూస్తారు. కాస్త నవ్వుతూ ఉండమ్మా. ఇదిగో చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో దీన్ని నొక్కుతాను. నొక్కాననుకో పేలుతుంది. పేలిందనుకో నువ్వు ఫినిష్, నీ కేసు అవుట్. అంతే. ఎందుకు వచ్చిన గొడవ చెప్పు? నష్టపోయేది నీ ఓన్ రేఖ. నువ్వేం రిస్క్ తీసుకోకమ్మా, సింపుల్, వెరీ సింపుల్. ఇదిగో చూడు, ఆ ఎదురుగా ఉన్న అమ్మాయిని నీ ఓనర్ అనుకో. అమ్మాయి గారు నవ్వుతూ ఆహ్వానించి డబ్బిచ్చి పంపమ్మా.
ఆ అమ్మాయి గారండి, లోపల రండి, లోపలికి రండి.
డబ్బంతా ఖాళీ, కొంచెం కూడా ఉంచరా, అంతా పట్టుకుపోతారు.
Happy mood, happy mood. ఏంది అబ్బాయి, పిల్లా జిల్లా అంతా కులాసాయనా? బ్రదర్ ఏం చేస్తున్నాడు? హోటల్ బాగా నడుస్తుందా? డబ్బంతా తెచ్చేసావా? ఓకే, ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. నవ్వుతూ వీడుకోలు చెప్పాలి. అరిచావా అక్కడి నుంచి కూడా నొక్కగలను. అది చెప్పమ్మా, నవ్వుతూ వీడుకోలు చెప్పమ్మా.
ఇదిగా ఉంటాను అబ్బాయి గారు, ఉంటాను అమ్మాయి గారు, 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 ఉంటాను అబ్బాయి గారు, ఉంటాను అమ్మాయి గారు.